ములమాకు పొడి ఒక స్పూన్ అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. రోజుకు ఒక స్పూన్ వేసుకొని తినండి. చాలా హెల్దీ ఫుడ్, కంటి చూపు మెరుగుపరుస్తుంది, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది, చాలా ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి ఈ ములమాకు పొడుల వల్ల. ఇది వన్ మంత్ వరకు స్టోరేజ్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కట్ట ములమాకు తీసుకొని ఇలాగా నీట్గా క్లీన్ చేసుకుని ఒక ఆరు గంటల వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఇలాగ వస్తుంది. ఇప్పుడు మనము ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకోవాలి. ఇలా వేపుకోవాలి. ములమాకు అంతా కూడా ఇలాగ వేపుకొని చిటపట అయినంత వరకు ఇలా ఉంచుకోనివ్వాలి. ఇప్పుడు చిటపట అయిపోయింది, ఒక పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు స్పూన్లు శనగపప్పు తీసుకోవాలి, దోరగా వేపుకోవాలి. రెండు స్పూన్లు మినపప్పు తీసుకోవాలి, ఇది కూడా వేపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు ఉన్నాయి, నువ్వులు వేసుకోవాలి. ఒక ఇరవై ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. చిటికెడు మెంతులు, ధనియాలు లేవు నా దగ్గర, అందుకని ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. అంతా కూడా కలుపుకొని బాగా వేగిన తర్వాత ఓ పక్కకు తీసి పెట్టుకొని చల్లారి పెట్టేసుకోవాలి. ఈలోగా గుప్పుడు కరివేపాకు కూడా వేపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలోని ఇవన్నీ కూడా ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, వేపిన కరివేపాకు కూడా వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, కొంచెం కొంచెం ములమాకు ఇలా వేసుకోవాలి. ములమాకు అంతా కూడాను ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మెత్తగా వచ్చినంత వరకు ఉంచుకోకూడదు, ఇలాగా ఈ సైజులో ఉంచుకోవాలి. మనం ఒక నెల రోజుల వరకు ఒక డబ్బాలో స్టోరేజ్ పెట్టుకుంటే మీకు ఉంటుంది ములమాకు. రోజు ఒక స్పూన్ తినొచ్చు. వన్ మంత్ వరకు ఇది ఉంచుకోండి.
ఇందులో ఎక్కువ ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మొలమాకు పొడి ఇలాగే నెలకొకసారి చేసి ఉంచుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కూడా కొట్టండి.